హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది నేను గోధుమ రవ్వతో చేసిన, కొంచెం దొడ్డుగా ఉంటుంది కదండి, దాంతో ఎప్పుడైనా నేను ఇలాగే చేస్తా. ప్రసాదానికి చాలా బాగుంటుందండి, తప్పక ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని తయారు చూడండి. ఇప్పుడు మనం ఒక కప్పు మెదరింగ్ కప్పుతోటి ఒక కప్పు మనం రవ్వ తీసుకుంటే హాఫ్ కప్పు నెయ్యి పడుతుందండి మనకు. నెయ్యి నెయ్యిని ఫస్ట్ ప్యాన్లో వేసుకొని నెయ్యి అంతా మనం వేడి చేసుకోవాలి. నెయ్యి కాగాలి. కాగినాక మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కొన్ని జీడిపప్పులు, నేను కొన్ని కజ్జు మన ఎండి ద్రాక్ష, కొన్ని కిస్మిస్లు తీసుకున్న వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీటిని స్టవ్ సిమ్లో ఉంచుకొని దోరగా ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, మనకు అట్లా ఎగితే సరిపోతాయి. ఇప్పుడు అవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేరే గిన్నెలకు తీసుకొని మనం ఇప్పుడు అదే నేతిలో ఒక కప్పు రవ్వ వేసుకోవాలి. నేను ఈడ ఉప్మా మన అది గోధుమ రవ్వ తీసుకున్నా అండి. మీరు దీని ప్లేస్లో మనం ఉప్మా చేసుకునే రవ్వ అయినా తీసుకోవచ్చు, సూజీ రవ్వ అంటాం కదా దాన్ని దాన్ని అయినా తీసుకోవచ్చు. దీంతో అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకు తింటంటే ఇంకా కొంచెం తినబుద్ధి అవుతుంది, అంత బాగుంటుంది. మనము ఈ ప్రసాదాలకైనా దేనికైనా ఇలాంటిది చేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకు అది రవ్వ అంతా కొంచెం తెల్లగా అయ్యేదాకా వేపుకోవాలి. మనకు బ్రౌన్ కలర్లు ఉంటుంది కదా, కొంచెం తెల్లగా అయ్యేదాకా మనకు వేపుకోవాలి. అది వేగినాక మనకు అన్న నుంచి కమ్మటి వాసన వస్తుందండి. ఇప్పుడు నేను ఒక పావు కప్పు కొబ్బరి సుత వేసుకున్న, అది ఎండు కొబ్బరి పొడి, అది చాప్లో తెచ్చిందండి. ఇప్పుడు దాన్ని సుత వేయించుకు వేయించుకోవాలి బాగా రెండు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని మనం అది పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం ఒకటి కడాయి తీసుకొని అందులో మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతోటి మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. వాటర్ అన్నీ అట్లా మరగాలండి. వాటర్ మరుగుతుంటే మనం అందులో ఒక స్పూన్ ఇలాక్షి పొడి, కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. అంటే ఫుడ్ కలరు ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు మనకు రవ్వ అంత వేగింది కదా, ఇప్పుడు మనం మరిగించుకున్న వాటర్ అన్నీ ఆ రవ్వలో వేసుకోవాలి. మనం వేడి నీళ్ళు పోసుకుంటే రవ్వ అన్నది మంచిగా కుక్ అవుతుందండి. అందు గురించి వేడి వేసుకోండి. వేడి వాటర్ వేసినాక మనం అదంతా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ అన్నది చిమ్ముల్లే ఉంచుకోండి, మరీ హైలో పెట్టకండి. చూడండి, కొంచెం లోకును మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం రవ్వ అంతా ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉడికితే మనకు అదంతా దగ్గర పడుతుంది. చూడండి, అట్లా దగ్గర వచ్చింది కదా. ఇప్పుడు మనం అదంతా ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, మనం ఇది ప్రసాదానికైనా ఎప్పుడన్నా స్వీట్ తినబుద్ధి అయినా ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇట్లా చేసి పెడితే మళ్ళీ మళ్ళీ ఇదే చేయమంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో చక్కెర వేసుకుందాం. చక్కెర ఎంత అంటే మీ స్వీట్కు తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కప్ వేసి ఇంకొక పావు కప్ వేసిందండి. స్వీట్ అయితే బాగానే అయింది. మీకు స్వీట్ కొంచెం తక్కువ కావాలనుకుంటే ఒక కప్ వేసుకోండి, సరిపోతుంది. కొద్దిగా స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకో పావు కప్పు అంతా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం అదంతా మనకు చక్కెర అంతా కరిగి మళ్ళీ దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఇంకో రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు రెడీ అయిపోద్ది. చూడండి, అట్లా మనం కలుపుతూ ఉడికించుకోవాలి రవ్వంతా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి మనకు ఎంత బాగుందో. ఇప్పుడు దాన్ని అంతా దగ్గర పడేదాకా అట్లా కలుపుకుంటూనే ఉండాలి. మనకు ప్యాన్ నుంచి సపరేట్ అయిందంటే అప్పుడు మనం స్టవ్ ఆపుకోవచ్చు. చూడండి, అట్లా దగ్గర అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఏంపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వీటిని కొన్ని వేసుకోండి, కొన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు నెయ్యి సుతం ఆయన వేసుకోండి. మనం ఆపుకున్నది వేసుకొని అదంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కొంచెం ఒక చిటికెడంతా అది పచ్చకర్పూరం అండి. మనకు టెంపుల్ స్టైల్లో రావాలంటే వేసుకోవాలి, చాలా బాగుంటుంది. లేకపోయినా పర్లేదు, వేసుకుంటే ఇంక కొంచెం టేస్ట్ అన్నది డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అదంతా చూడండి అట్లా దగ్గర పడేదాకా ఉడికించుకున్నాం కదా, ప్యాన్ నుంచి సపరేట్ కావాలి, అప్పుడే మనకు చాలా బాగుంటుందండి. చూడండి, స్టవ్ ఆపుకుంటే సరిపోయిద్ది, అట్లయితే సరిపోయిద్ది. స్టవ్ ఆపుకొని ఇప్పుడు దాన్ని మనం వేరే ప్లేట్లకు, సర్వింగ్ ప్లేట్లకు తీసుకుందాం. చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి, తప్పక ఇలా చేయండి.